Hi students, this is Phani, welcome back to my channel. నిన్నే వచ్చినటువంటి తెలంగాణ EAPCET సంబంధించిన రిజల్ట్స్లో అసలు ఎంతమంది రాశారు, ఏ కేటగిరీ నుంచి ఎంతమంది రాశారు, ఓవరాల్గా ఎంతమంది రాశారు, బాయ్స్ ఎంతమంది రాశారు, బీసీఏ, బీసీబీ, బీసీసీ ఇట్లా ఈ కేటగిరీల నుంచి ఎంతమంది రాశారు, ఎంతమంది క్వాలిఫై అయ్యారు, ఈ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీతో నేను డిస్కస్ చేస్తా. So coming to the point, మనకి మొత్తం ఓవరాల్గా చూసుకుంటే ఈ సంవత్సరం పాస్ పర్సంటేజ్ చాలా తగ్గిందండి. మీ అందరికీ తెలుసు, పేపర్స్ చాలా కష్టంగా ఉన్నాయి. కొన్ని పేపర్స్ అయితే పర్టికులర్గా మ్యాథమెటిక్స్ అయితే కొన్ని పేపర్స్లో జేఈ లెవెల్లో ఉన్నాయి అనేటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా చేసినటువంటి పెద్ద కంప్లైంట్. దానివల్ల ఈసారి పాస్ పర్సంటేజ్ అంటే ఓపెన్ కేటగిరీ వాళ్ళకి మనం కనుక చూసినట్టయితే 40% మార్క్స్ రావాలి, అంటే 40 మార్క్స్ రావాలి 160కి. ఆ మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. సో దానివల్ల చాలామందికి కట్ ఆఫ్లు కూడా తక్కువ వచ్చినాయి. ఈ సంవత్సరం 2025లో 73.26% మాత్రమే పాస్ అయ్యారు, అంటే క్వాలిఫై అయ్యారు మార్కులు దాటి. మరి దీన్ని ఏమైనా తగ్గిస్తారా లేదనేది కొన్ని రోజుల తర్వాత కానీ మన కౌన్సిలింగ్ టైంలో కానీ తెలియదు, అప్పటికే సీట్లు ఏమైనా మిగిలిపోతే తప్ప. అది కూడా 2024లో 74.98%, 2023లో 80, కరోనా టైంలో కూడా 80.42% క్వాలిఫై అయ్యారు. బట్ ఈ సంవత్సరం పేపర్స్ డిఫికల్టీ వల్ల మరి ఎందుకు ఎలా ఇచ్చారు పేపర్స్ అనేది స్టాండర్డ్ అంతలాగా ఒక్కసారిగా పెంచడం, సో దీనివల్ల కూడా ఎఫెక్ట్ చాలా ఉంది. సో కేవలం 73.26%, ఇంతకు ముందుతో చూస్తే చాలా తక్కువ పర్సెంట్, 7-8% తగ్గిపోయింది 2 సంవత్సరాల క్రితం నుంచి ఇప్పటికీ. సో ఇంజనీరింగ్లో టోటల్గా ఓవరాల్గా గర్ల్స్ అయితే మొత్తం మీద అప్లై చేసింది 94,000 అప్లై చేశారు గర్ల్స్. అందులో ఎగ్జామ్ రాసిన వాళ్ళు 88,000, దాదాపుగా 6,000 మంది స్టూడెంట్స్ అమ్మాయిలు అసలు ఎగ్జామ్ రాయలేదు. అంటే చాలామందికి ఎంసెట్ అంటే ఒక రకమైనటువంటి చులకన భావం అనేటువంటి కొంత చాలామంది స్టూడెంట్స్లో కనపడుతుంది. ఎంసెట్లో కూడా చాలా గొప్ప కాలేజీలు ఉన్నాయి. మనం ఏదో దూరపు కొండలు నూనె పనుకొని అక్కడ దాకా వెళ్ళే బదులు చాలా మంచి కాలేజీలు ఉన్నాయి. అది తెలియక లేకపోతే నాకు ఇది చాలా తక్కువ భావన అనేటువంటి దాంతో చాలామంది ఎగ్జామ్స్ అయితే రాయట్లేదు. చూడండి, అదొక ఎగ్జాంపుల్ సింపుల్. గర్ల్స్ 94,000 మంది అప్లై చేస్తే 88, బాయ్స్లో 1,26,000 అప్లై చేస్తే 1,19,000, అంటే 7,000 బాయ్స్ ఆబ్సెంట్ అవటం. సో ఓవరాల్గా 2,20,000 అప్లై చేస్తే 2,07,000 మాత్రం ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఉన్నారు. అయితే గర్ల్స్లో 88,000 రాస్తే అందులో క్వాలిఫై అయిన వాళ్ళు 65,120, అంటే 73.88. బాలికలు గర్ల్స్ ఎక్కువ మంది క్వాలిఫై అవ్వడం జరిగింది. బాయ్స్లో 1,99,000 1,19,000 ఎగ్జామ్ రాస్తే 86,000 మాత్రమే క్వాలిఫై అయ్యారు, అంటే కేవలం 72.79% మాత్రమే క్వాలిఫై అవడం అయితే జరిగింది. సో కమింగ్ టు అసలు ఏ కేటగిరీ నుంచి ఎంతమంది అనేది కనుక చూసినట్లయితే మనకి బీసీఏ కేటగిరీ నుంచి అప్లై చేసిన వాళ్ళు 7,400, అసలు రాసిన వాళ్ళు 6,900. అయితే బాయ్స్లో అయితే 9,540 అప్లై చేసిన వాళ్ళు, అటెండ్ అయిన వారు 8,09,000. అంటే గర్ల్స్లో బాయ్స్లోను చాలా చోట్ల ఆబ్సెంట్ అవడం, ఎగ్జామ్కి అయితే రాయలేకపోయారు స్టూడెంట్స్. రాయలేకపోయారు అనకూడదు, రాయలేదని చెప్పాలి. సో బీసీఏలో 61% మాత్రమే క్వాలిఫై అవ్వటం అయితే జరిగింది. అలాగే బీసీబీలో 20,000 girls, 25,000 boys apply చేస్తే బాయ్స్లో 24,000, గర్ల్స్లో 19,000 క్వాలిఫై అయ్యారు. ఓవరాల్గా క్వాలిఫై అయిన వాళ్ళు కనుక చూస్తే 66% మాత్రమే క్వాలిఫై అయ్యారు. అలాగే బీసీసీలో గర్ల్స్ 416, బాయ్స్ 650 అప్లై చేస్తే ఇక్కడ అటెండ్ ఆప్షన్ మనకి క్వాలిఫై అయిన వాళ్ళు 247, ఇక్కడ కూడా 407, అంటే 65%ఏ క్వాలిఫై అయ్యారు బీసీసీలో. బీసీడీలో మనం చూస్తే 20,000 గర్ల్స్ అప్లై చేస్తే క్వాలిఫై అయిన వాళ్ళు 12,000, 24,000 బాయ్స్ అప్లై చేస్తే 14,000 క్వాలిఫై అయ్యారు. బీసీడీలో 63%ఏ క్వాలిఫైయింగ్ అన్నది ఉంది, చాలా తక్కువ ఉంది బీసీడీలో ఈసారి. కాబట్టి కాస్త ఛాన్సెస్ అయితే రిజర్వేషన్లో ఉన్న వాళ్ళకి చాలా ఎక్కువ ఛాన్సెస్ అయితే రావచ్చు. అలాగే బీసీఈలో చూస్తే 3,700 girls, 8,840 boys apply చేస్తే బాయ్స్లో 5,260, గర్ల్స్లో 3,500, అంటే బీసీలో ఇంకా తగ్గిపోయారు. 62.51% మాత్రమే క్వాలిఫై అవడం అయితే జరిగింది. ఈ బీసీ కేటగిరీకి సంబంధించి ఈసారి చాలా తక్కువ క్వాలిఫై అయ్యారు చాలా స్టూడెంట్స్. సో కాస్త బెటర్ స్కోర్ వచ్చిన వాళ్ళకి మంచి ర్యాంకులు, మంచి కాలేజీలో సీట్ రావడానికి అయితే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే ఓపెన్ కేటగిరీ చూస్తే గర్ల్స్ అప్లై చేసిన వాళ్ళు 24,235లో 16,764 క్వాలిఫై అయ్యారు. బాయ్స్లో 32,358 ఎగ్జామ్కి అప్లై చేస్తే 21,696, అంటే అరౌండ్ 73.68% ఓపెన్ కేటగిరీలో క్వాలిఫై అవ్వడం జరిగింది. ఎస్సీ కేటగిరీలో 100% క్వాలిఫై అయిపోయారు, అంటే అక్కడ కట్ ఆఫ్ ఏమి ఉండదు కాబట్టి. అలాగే ఎస్టీ కేటగిరీలో కూడా 100% క్వాలిఫై అవ్వడం జరిగింది. సో ఇది క్వాలిఫై అయిన వాళ్ళది. ఇంకా కమింగ్ డేస్లో వీడియోస్లో మీకు ఏ కాలేజీ నుంచి కంప్యూటర్స్ కావాలంటే ఎంత ర్యాంకులు వస్తాయి, ఏంటి ఆ డీటెయిల్స్ అన్ని కూడా మీతో నేను డిస్కస్ చేస్తాను. So wish all good luck guys. ఎంసెట్తో మాత్రమే తక్కువ స్కోర్ వచ్చిన కంగారు పడద్దు, పెద్ద ర్యాంక్ వచ్చినా కూడా ఇందులో కేటగిరీ వైజ్గా ర్యాంకులు ఎవరు మీ అందరికీ తెలిసిందే. ఈ ర్యాంకులు తీసుకొని మనం లాస్ట్ ఇయర్ డేటా చూసుకోవాలి. అఫీషియల్గా ఆ డేటా కూడా జేఎన్టీ వాళ్ళు రిలీజ్ చేసిన తర్వాత మీకు దాని గురించి కూడా డీటెయిల్గా డిస్కస్ చేస్తాను. So wish all good luck guys. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.